ఎప్పుడూ కూడా అంటూ నిలవ చెయ్యడం అనేటటువంటి దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒక్కటి ఉంది అది దానికి మీరు నిలవ చేసిన దోషమూ ఉండదు దానికి అంటు దోషమూ ఉండదు అటువంటి పదార్థం ఒక్కటే బెల్లం ముక్క అందుకే తప్పకుండా బెల్లం ఇంట్లో ఉంచుకుంటారు అది పరమమంగళ స్వామికి అవసర నైవేద్యం పెట్టేస్తే పొంగిపోతాడే తగ్గ మీకు గమ్మత్తు తెలుసా అండి బెల్లం నైవేద్యం పెడితే ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు తూర్పుకి తిరిగి వంట చేసి యజమానికి అన్నం పెట్టినా బెల్లం ముక్క రోజు నైవేద్యం పెట్టిన మహాపుణ్యం అందుచేత ఏది లేకపోతే ఓ బెల్లం ముక్క తెచ్చి అక్కడ పెట్టి నైవేద్యం పెట్టుకోవచ్చు ఆ తరువాత నీ రాజను తాంబూలం ఇస్తాం స్వామి కూడా తాంబూలం వేసుకున్నట్టు ఎర్రటి నోటితో కూర్చున్నట్టు మీరు భావన చేయాలి అందుకే తాంబూలం సమర్పయామి అన్నాక క్షణం ఆగాలి రిచువలిస్టిక్ గా తాంబూలం సమర్పయామి అని తాంబూలం ఇచ్చేసాం అయిపోయింది అని కాదు మీకు ఇక్కడ భావన జరగాలి